ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నడదని కంటిన్యూషన్ అండి. నిజమైన జ్ఞాని వనవాసి అడవిలోకి మనం వెళ్ళినా ఒకంతట దొరకడు. ఇదిగోనయ్యా, ఆ అడవిలో ఒక జ్ఞాని ఉన్నాడు, ఒక వనవాసి ఉన్నాడు, వెళ్ళు వెళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకో అని బయట ఎవరో చెప్పారు. వెళ్ళాం. నిజమైన జ్ఞాని వనవాసి కనపడ్డ అసలు ఆయన ఎక్కడుంటాడో ఆయనకే తెలియదు. ఎందుకంటే అతడు తాపసి అయి మొత్తం కూడా ఒక రకమైన తపస్సు చేసుకుంటూ గడ్డి, ఆకులు, పుల్లలు, నీరు ఇవి మాత్రమే ఆహారంగా తీసుకుంటా ఉంటాడు. రుచికరమైనవి, తర్వాత కోరికలతో అది తినాలి ఇది తినాలి ఏముండవు. అడవిలో చాలా జంతువులు ఉంటాయి. మాంసం దొరకనప్పుడు ఇంక్లూడింగ్ నక్కతో సహా అవి అలాగే బతికేస్తూ ఉంటాయి. మాంసమే కావాలని ఉండిద్ది వాటికి, దొరకనప్పుడు ఏం చేస్తాయి? అలాగే బతికేస్తాయి. కొన్ని వచ్చేసి ఇంకేవోటి ఆకులు, అలములు, కందలు, దుంపలు ఏవోటి తిని బతికేస్తాయి. వాటన్నింటి ఎదుట మోకరిల్లలేం కదా. అడవిలో ఉన్న జంతువులన్నిటి మనం మోకరిల్లలేం కదా. అలాంటి నక్కల వంటి తాపసులు మనుషులలో కూడా ఉంటారు. మన మనుషులలో కూడా అడవిలో ఉన్నటువంటి జంతువులు ఎలాగైతే మాంసం దొరకనప్పుడు వెజ్ తీసుకుంటూ బతికేస్తాయో, అలా మన దగ్గర కూడా నక్కలాంటి వాళ్ళు వాళ్ళు మాంసానికి అలవాటు పడ్డ వాళ్ళు, కానీ దొరకట్లేదని నార్మల్గా ఉంటూ ఉంటారు. కానీ వాళ్ళు దొరికితే మాంసం తినేస్తారు. జాగ్రత్త అటువంటి వాళ్ళతో. వారిని పోల్చుకోవడానికి వివేకం కావాలి. గంగలో రోజు మునకేసినంత మాత్రాన ఎవడు మహాయోగి కాలేడు. నిత్యం గంగలోనే ఉంటాయిగా కప్పలు, చేపలు. కొంతమంది నిత్య వ్రతులు అని చెప్పుకుంటూ నిలువ నీటిని కూడా తాగలేరు, తాగరు. అంత మాత్రాన పావురం, శిలాహారం, చకోరం ముక్తులై పోతాయనగలమా? అంటే గంగలో మునిగినంత మాత్రాన ముక్తి లభించిద్ది, వారు వచ్చేసి మహాయోగి అవుతారు, ఇంకేముంది పాపాలన్నీ పోయాయి అంటారు. ఏ అదే గంగలో కప్పలు, చేపలు ఇవన్నీ ఉంటాయి ఉంటూనే కదా, మరి ముక్తి వచ్చిందా? లేదుగా. కొంతమంది నిత్యవ్రతులని చెప్పుకుంటూ కూడా నిలవ నీటిని తాగరన్నమాట. మేము నిత్యవ్రతులం అంటూ ఉంటారు. దాన్ని ఏం చేయాలి? నీకు ఇచ్చింది ఏదైతే ఉందో ఆ పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి భావించి తీసుకోవాలి నువ్వు. కానీ ఏ ఏమిరా, ఎవరనుకుంటేవి నన్ను, తాపసిని, నాకు నువ్వు నిలువున నీళ్ళిస్తావురా పాపాత్ముడా అంటూ శపిస్తా ఉంటారు. అదే అంటున్నారు వాళ్ళు నిత్యవ్రతులను చెప్పుకుంటూ ఉంటారు, కానీ నిలవ నీటిని కూడా తాగరు. అంత మాత్రాన పావురం, శిలాహారం, చకోరం ముక్తులే పోతాయనగలమా? సో ఏవైతే పావురలు, చకోరలు లైక్ ఇవి ఉన్నాయో అవి కూడా ముక్తులవుతాయా? కాదు కదా. సో గరుడ, ఈ వ్రతాలు, తపాలు, ఉపవాసాలు, నిరాహారాలు వ్యర్థం కావు. ఏవైతే ఉపవాసాలు ఉంటావో, తప తపస్సులో ఉంటూ ఉంటావో, దీక్షలో ఉంటూ ఉంటావో, ఇవన్నీ కూడా వ్యర్థం కావు. అలా అని చెప్పేసి అనవసరము కావు. ఇవన్నీ కూడా ముక్తికి మార్గాలే. కానీ తత్వ జ్ఞాన సహితములైనప్పుడే వాటికి గొప్ప విలువ ఉంటుంది. ఒకటి అంటే పక్కన సున్నాలాగా, అంటే నువ్వు ఒకటివి, కానీ ఆ ఒకటి పక్కన సున్నాలు ఉంటూ ఉంటేనే కదా దానికి వాల్యూ పెరుగుతూ పోయేది. అలా నువ్వు ఒకటివే, కానీ నీ పక్కన తపస్జ్ఞానం, ఆచార వ్యవహారాలు, దాన ధర్మాలు, తర్వాత తత్వ జ్ఞానము, ఉపవాసాలు, దీక్షలు, దేవునికి సంబంధించిన నువ్వు చేసే కార్యక్రమాలు, ఇవన్నీ కూడా జీరో లెక్క అన్నట్టు. బట్ అవన్నీ కూడా నీతో పక్కన ఉంటేనే వాటికి నీకు అన్నింటి కలగలిపి గొప్ప వాల్యూ అన్నట్టు. ఈరోజు ఇక్కడ దాకా రేపు రేపు డిస్కస్ చేద్దాం.